హోమ్ మినిస్టర్ గారు, అట్లాగే మన స్పీకర్ సార్ AYYANNAPATHRUDU గారు, అందరూ కూడా ఒక ఈ గంజాయి మీద ఉక్కుపాదం మోపాలి. మన ఆంధ్ర రాష్ట్రంలో ఎక్కడ కూడా గంజాయి దొరకకూడదు, దొరకకూడదు, ఎక్కడ కూడా రవాణా కూడా కాకూడదు అనే ఒక ముఖ్య సంకల్పంతో ఈ ఈ కార్యక్రమాలన్నీ కూడా అవేర్నెస్ ప్రోగ్రామ్స్ అన్ని క్రియేట్ చేయాలని చెప్పేసి ఆదేశించడం జరిగింది. ఆ కార్యక్రమంలో భాగంగా ముందుగా పోలీస్ డిపార్ట్మెంట్ వారంతా కూడా సంకల్పం అనే పేరుతో ప్రతి కాలేజీలు, ప్రతి స్కూల్స్ అన్ని కూడా విజిట్ చేసి అవగాహన కల్పించడం జరిగింది.
గా అనిపిస్తుంది. ఎందుకంటే పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి ఈ సే నో టు డ్రగ్స్ అని చెప్పి ఈ క్యాంపెయిన్ తీసుకొని అనిత గారు మొదలుపెట్టిన తర్వాత మా నర్సీపట్నం కూడా రావడం అనేది మీ అందరినీ కూడా మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తున్నాం చేతులు జోడించి. ఈరోజు మీరందరూ డ్రగ్స్కి నో చెప్పడంతో పాటు మనకి వైట్ పౌడర్ డ్రగ్స్ ఉంటుంది, దాంట్లో మళ్ళీ మన దగ్గర ఎక్కువ ఏంటంటే గాంజాయి ఎక్కువ అలవాటు పడిపోయి ఎంతో మంది పిల్లలు చిన్న వయసు వాళ్ళు ఆ గాంజాయి కొట్టిన తర్వాత వాళ్ళకి మత్తులోని ఎదుటిన్నది తల్ల చెల్ల వాళ్ళ కుటుంబమా లేకపోతే రేపు ఎవరికి హాని చేస్తున్నానని కూడా ఆ మత్తులోని వాళ్ళు తెలుసుకోకుండా బిహేవ్ చేస్తున్నారు. దాంట్లో ఒక ఎగ్జాంపుల్ ఏంటంటే ఇక్కడే మాకు కాలనీ ఉంది. కాలనీ దగ్గర ఒక కుర్రోడు అలాగే గాంజాయి కొట్టి అక్కడ ఉన్న చిన్న పిల్ల మీద వెళ్ళి అటెంప్ట్ చేయబోయాడు. అది చూసిన తర్వాత నాకు ఎంత అసహ్యం వేసిందంటే అలాంటి క్రూరుల్ని ఏం చేయాలా అనిపించింది. కానీ ఆ మూమెంట్లోని మాబ్ మెంటాలిటీ అవ్వచ్చు, లేకపోతే అగ్రెసివ్నెస్ వల్ల అవ్వచ్చు, ఏంటి ఇలాంటి వ్యక్తులు ఉండవలసిన అవసరం ఉందా, ఈ భూమికి భారం ఏమో అని అనిపిస్తుంది. కానీ రూట్ కాజ్ తీసుకుంటే ఇక్కడ అందరూ పిల్లలు ఉన్నారు, స్టూడెంట్స్ ఉన్నారు, వినవలసిన అవసరం ఎంతైనా ఉందంటే పక్కన ఒక చెడు వ్యక్తి ఉన్నాడు. ఆ చెడు వ్యక్తి సడన్ గా జేబులో ఒక కాస్ట్లీ ఫోన్ పెట్టుకొని వస్తాడు, కాస్ట్లీ ఫోన్ పెట్టుకొని వస్తాడు. సడన్ గా ఉదయం లేచేసరికి స్పోర్ట్స్ బైక్ ఉంటుంది. సడన్ గా ఏం చదవలేదు తను, ఉద్యోగాలు లేవు, కానీ తన దగ్గర కాస్ట్లీ సామాన్లు అన్ని చూసేసరికి ఏరా మనం చదవవసరం లేదేమో, ఇలా మనం బతుకుతే మనం కూడా ఒక ఫోన్ కొనుక్కోవచ్చు, ఒక స్పోర్ట్స్ బైక్ పెట్టుకొని తిరగొచ్చు అని చెప్పి ఆలోచన చిన్న వయసులో వస్తారు. అంటే రాత్రి రాత్రి ఎదిగిపోదామని అలాంటి ఆలోచన ఏదన్నా వచ్చినప్పుడు ఆ వ్యక్తి తప్పుడు పని చేస్తున్నాడని మాత్రం గ్రహించవలసిన అవసరం ఎంతైనా ఉంది. మీరు నిజమైన రియల్ ఫ్రెండ్ అయితే ఆ వ్యక్తికి చెప్పవలసిన అవసరం ఎంతైనా ఉంది. వినకపోతే ఏం చేస్తున్నాడో గమనించి ఇక్కడ డిఎస్పి గారికి, సిఐ గారికి చెప్పవలసిన అవసరం ఎంతైనా ఉందని చెప్పి ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాను. సమాజం మొత్తం నాశనం అయిపోతుంది.
దీంట్లో ఫస్ట్ గాంజాయి మీద సంపాదించడం మొదలు పెడతారు. గాంజాయి మీద సంపాదించడం మొదలుపెట్టి దాని తర్వాత మత్తులో మునిగిన తర్వాత ఆఖరికి కానిస్టేబుల్స్ మీద కూడా అటాక్ చేసిన సందర్భాలు చూశారు. అలాంటి సందర్భాలు చూసినప్పుడు వీళ్ళు అవుట్ ఆఫ్ హ్యాండ్స్ వెళ్ళిపోతున్నారు. ఎందుకంటే వాళ్ళ బ్రెయిన్ వాళ్ళ కంట్రోల్లో ఉండదు. మనం ఎప్పుడు కూడా లైఫ్ లో ఏంటంటే మన ఫైవ్ సెన్సెస్ ఏదైతే మన బాడీలో ఉంటాయో ఆ ఫైవ్ సెన్సెస్ కూడా మన కంట్రోల్లో ఉండాలి. మన కంట్రోల్లో ఏ రోజైతే లేదో ఆ రోజు మనం నాశనం అయిపోతాం అనేది గుర్తుపెట్టుకోవాలి. కొంతమంది ఏ విధంగా ఉంటారంటే మన డోపమైన్ రిలీజ్ అవుతుంది. ఆ డోపమైన్ రిలీజ్ అయినప్పుడు ఏమవుతుందంటే అది మీరు సెల్ ఫోన్ చూసి ఎక్కువసేపు చూసినప్పుడు డోపమైన్ రిలీజ్ అవుతుంది, అట్రాక్ట్ అవుతుంటాం. అలాంటి మత్తు పదార్థం ఇది ఏం చేస్తుందంటే ఎక్స్ట్రా డోపమైన్ రిలీజ్ చేసి బ్రెయిన్ ని కంట్రోల్లో లేకుండా చేసి ఏ అగాత్యంకైనా పాలుపడేలా మనం తయారు చేస్తుంది. తర్వాత ఆ నెక్సెస్ లోకి ఎప్పుడైతే పడతారో తర్వాత క్రిమినల్ యాక్టివిటీస్ లోకి ఇన్వాల్వ్ అవుతారు. క్రిమినల్ యాక్టివిటీస్ లో ఇన్వాల్వ్ అయిన తర్వాత దాన్ని షెల్టర్ తీసుకోవడానికి కొంతమంది పొలిటీషియన్ల కింద తయారవుతున్నారు అనేది నేను ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాను. మేము పొలిటికల్ గా ఎవడన్నా కానీ గాంజాయి చేస్తూ దొరికినట్టు కనబడితే అది ఏ పార్టీ అయినా కానీ మేము తీసుకొచ్చి పోలీస్ డిపార్ట్మెంట్ కి అప్పచెప్తాం. ఫస్ట్ పాయింట్. సెకండ్ పాయింట్ ఏంటంటే ఈ రోజు దాకా AYYANNAPATHRUDU గారి దగ్గర నుంచి కానీ మా దగ్గర నుంచి కానీ ఎక్కడి దగ్గర నుంచి కానీ ఒక్క ఫోన్ కూడా ఈ గాంజాయి విషయంలో మేము పోలీసులకు మేము ఎప్పుడు ఫోన్ చేయం. ఎందుకంటే ఒక ఐడియాలజీ, ఒక స్టాండ్ మీద ఉన్నాం. అలాగే ఎక్కడో ఒక పొలిటికల్ గా ఒకరు ఇన్వాల్వ్ అయ్యి ఇన్ఫ్లుయెన్స్ చేద్దామని ప్రయత్నించినా కానీ వెంటనే డిఎస్పీ గారికి నేను ఒకరోజు ఫోన్ చేసి, సార్ పొలిటికల్ గా ఎవరన్నా వచ్చి మా పేరు చెప్పి గాంజాయి విషయంలో ఇరుక్కున్న తర్వాత కాపాడవలసిన అవసరం లేదు, డైరెక్ట్ గా తీసుకెళ్లి జైల్లో పడేయండి అని చెప్పి క్లియర్ గా నేను ఆయనకి చెప్పడం జరిగింది. అదే విధంగా అదే స్పీడ్ తోటి ఆయన కూడా ఒక డిటర్మినెంట్ గా కమిట్మెంట్ తోటి పనిచేస్తూ ఆయన ఎక్స్పీరియన్స్ అంతా ఉపయోగించి almost fifty percent to sixty percent time police department ఈ రోజు గాంజా ఎరాడికేషన్ మీద పెడుతుందంటే దానికి పోలీస్ డిపార్ట్మెంట్ ముఖ్యంగా మనం కృతజ్ఞతలు తెలుపుకోవాలని చెప్పి ఈ సందర్భంగా సవినయంగా మనం చేసుకుంటూ, నేను పిల్లలకు కూడా చెప్తుంది ఏంటంటే, అమ్మ పోలీస్ స్టేషన్కి వెళ్తే పరువు పోతుందంట, పోలీస్ స్టేషన్కి వెళ్తే మనకి ప్రాబ్లమ్స్ అవుతాయి, పోలీస్ స్టేషన్కి వెళ్తే అమ్మ నాన్న ఒప్పుకోరేమో, ఇవన్నీ మీరు అసలు మైండ్ లో తీసేసి పోలీస్ ఫ్రెండ్లీగా ఉంటారనే భావన మీరు పెట్టుకొని వచ్చే ఎట్టి పరిస్థితుల్లో కూడా ఫోన్ నెంబర్ ఉంటే ఫోన్ నెంబర్ కాల్ చేసి హండ్రెడ్ కానీ, లేకపోతే ఇక్కడికి వచ్చి గ్రీవియన్స్ ఉంటుంది గ్రీవియన్స్ పెట్టడం కానీ, లేకపోతే పోలీసుల దగ్గరికి వచ్చి కంప్లైంట్ ఇవ్వడం కానీ చేయకపోతే ఈ రోజు ప్రాబ్లం అవుతుందని చెప్పి సందర్భంగా సవినయంగా మనం చేసుకుంటూ, ఈ రోజు మా నియోజకవర్గానికి వచ్చినందుకు డిపార్ట్మెంట్ వారి అందరికీ హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. నాకు ఒకే రిక్వెస్ట్ డిపార్ట్మెంట్ తో ఉన్నది ఏంటంటే, నేను మన రూట్ కాజ్ ఏంటో కనుక్కున్నాం, అది డ్రగ్స్ అంటారు, గాంజా అంటారు, ఇది అంటా అంటారు. కానీ నేను అడుగుతుంది ఏంటంటే యూత్ ని డైవర్ట్ చేయాలి. ఎందుకంటే ఎడ్యుకేషన్ పరంగా ఉంటారు, స్పోర్ట్స్ లో చాలా మంది ఇన్వాల్వ్ అవ్వట్లేదు. స్పోర్ట్స్ తో పాటు నాకేమనిపిస్తుంది అంటే ఎస్ఐ ట్రైనింగ్ కానీ కానిస్టేబుల్ అవ్వడానికి కానీ నేను ఫ్రీ క్యాంప్ పెడితే మీ డిపార్ట్మెంట్ నుంచి ఎవరన్నా వచ్చి వాళ్ళని ఎలా ట్రైన్ చేయాలనేది మీరు చెప్తే వాళ్ళు మొత్తం యూత్ అంతా దాని వైపు డైవర్ట్ అవుతారు. నా కోరిక ఏంటంటే నర్సీపట్నం గడ్డ మీద నుంచి ఎంతో మంది కానిస్టేబుల్ గా ఎస్ఐలు గా అవుతే ముందు గవర్నమెంట్ ఉద్యోగం వైపు వెళ్ళొచ్చు అనే ఒక భావన పిల్లలకి ఎప్పుడైతే కలుగుతుందో అప్పుడు డైవర్షన్ అనేది స్టార్ట్ అవుతుంది. మత్తు పదార్థాల నుంచి వాళ్ళకి లక్ష్యం ఎప్పుడైతే కలిగిందో, ఒక గోల్ ఎప్పుడైతే వస్తుందో ఆ గోల్ వైపు పరిగెట్టు మొదలు పెడతారు. మొదలు పెట్టినప్పుడు ఇలాంటి చెత్త అలవాట్లన్నీ పక్కన పెడతారు. కాబట్టి దానికి ఫైనాన్షియల్ గా నేను క్యాంప్ పెట్టడానికి, గ్రౌండ్ శుభ్రం చేసి లాంగ్ జంపులకి దేనికంటే దానికి ఫిజికల్ టెస్టులు కానీ, బుక్స్ ప్రొవైడ్ చేయడం కానీ, లేకపోతే మాక్ ఎగ్జామ్స్ పెట్టడం కానీ, ఇవన్నీ కూడా నేను చేయడానికి సిద్ధంగా ఉన్నాను. దానికి డిపార్ట్మెంట్ నుంచి నాకు ఎట్టి పరిస్థితుల్లోని ఎవరైనా కమిట్మెంట్ ఉన్న వాళ్ళని, ఏమీ లేదు యూత్ కి వాళ్ళు ఇలా చేయాలండి. ఎందుకంటే చాలా మంది నా దగ్గరకు వస్తారు, సార్ ఫిజికల్ టెస్ట్కి వెళ్తాను, ఏం ప్రిపేర్ అయ్యావంటే గైడెన్స్ లేదు సార్, ఎక్కడో వీడియోల్లో చూసి చేశాను సార్ అంటారు. పాపం తనకి దాన్ని పుష్ ఇస్తే తను ఎట్టి పరిస్థితుల్లో కూడా పోలీస్ డిపార్ట్మెంట్కి వెళ్ళగలరు. కూడా చంద్రబాబు నాయుడు గారి దగ్గర వాళ్ళ దగ్గర నేను స్టేట్ జనరల్ సెక్రటరీగా మాట్లాడుతున్నప్పుడు, సార్ ఇది ఒక క్రైమ్ కే దారి తీయట్లేదు, క్రిమినల్ పొలిటిక్స్ కూడా దారి చేస్తుందని చెప్పి నేను క్లియర్ గా చెప్పాను. అందుకే కొంతమంది సర్పంచుల కింద పోటీ చేస్తున్నారు, గంజాయి వ్యాపారం చేసి ఎంపీటీసీల కింద పోటీ చేస్తున్నారు. ఇలాంటి వాళ్ళందరినీ ముందే కనిపెట్టకపోతే ఎప్పుడైతే పాలిటిక్స్ లోకి వస్తారో, పాలిటిక్స్ లోకి వచ్చిన తర్వాత సమాజాన్ని ఇంకా మరింత ఎక్కువ నాశనం చేసిన వాళ్ళు అవుతారనేది గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అందుకనే నేనేమంటానంటే డిఎస్పీ గారు వచ్చిన తర్వాత పోలీస్ డిపార్ట్మెంట్ లో ఎంతో డ్రగ్ మొత్తం గాంజాయి మొత్తం పెద్ద ఎత్తున పట్టుకున్నారు. దానికి డిఎస్పీ గారిని కానీ ఎస్పీ గారిని కానీ ఇక్కడ ఉన్న పోలీస్ సిబ్బందిని కానీ అప్రిషియేట్ చేయవలసిన అవసరం ఎంతైనా ఉంది. అంతో చప్పట్లతో అందరూ కూడా. ఎందుకంటే ఈ రోజు హాస్పిటల్లో కూడా కొంతమంది ఎవరన్నా గాంజాయి తాగి అక్కడ వస్తే గొడవలు చేయడం, లేకపోతే స్కూల్ వైపు వెళ్ళడం. మొన్నే ఒక స్టూడెంట్స్ ర్యాలీ చూశాను. ఆ ర్యాలీలోనేమో ఒక అమ్మాయి మాట్లాడుతుంది, ర్యాగింగ్ చేస్తున్నారు నన్ను అని చెప్పేసి. ఆ మత్తులో కూడా ఏం చేస్తారో తెలియని పరిస్థితి. అందుకే నేను ఈ రోజు చెప్తుంది అంటే పోలీస్ డిపార్ట్మెంట్ ముందే చెప్తున్నాము, ఎవరన్నా అమ్మాయిల జోలికి వెళ్తే వాళ్ళందరికీ కూడా చాలా దారుణమైన శిక్ష ఉంటది అనేది ఒకసారి గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అలాగే అబ్బాయిలు పట్టుకున్నప్పుడు వాళ్ళు ఏమంటారు, అమ్మాయిలు ర్యాగింగ్ చేస్తున్నారు మమ్మల్ని అని కూడా కొంతమంది అంటున్నారు. కానీ నేను ఒకటే చెప్తున్నాను, మీరందరూ ఫ్రెండ్లీగా ఉండాలి, హేట్రెడ్ పెంచుకోకుండా ఫ్రెండ్లీగా ముందుకెళ్తే అన్ని సమస్యలు బాగానే ఉంటాయి. కానీ దాని సీరియస్నెస్ పెరిగి గాంజాయి మత్తులోని ఎవరినెవరిని ఏం చేయాలని ఆలోచించే పరిస్థితులు లేకుండా తయారైపోతున్నప్పుడు బస్ స్టాండ్ లో కూడా ఒకసారి ఆడు మత్తులో ఉండి ఒకటిని మర్డర్ చేశాడు. వాడిని ఏం చేయాలి టెస్ట్ చేస్తే గాంజాయిలో ఉన్నాడు. కాబట్టి నేను ఒకటే కోరుతున్నాను, పిల్లలకి ఏం చేస్తున్నారంటే గాంజాయి స్మగ్లర్స్ నెక్సెస్ వాళ్ళ బ్యాగ్ లో పెట్టి తుని రోడ్డుకి ఇవ్వండి అని చెప్తున్నారు. నేను చెప్తున్నాను, ఒక్కసారి ఇరుక్కుంటే సెంట్రల్ జైలు కానీ ఒక్కసారి వెళ్తే పేరెంట్స్ మొత్తం కూడా కొంతమంది ఆత్మహత్యలు కూడా చేసుకుంటున్నారు. రానున్న రోజుల్లో ఎట్టి పరిస్థితుల్లో కూడా దీన్ని ఎరాడికేట్ చేయాలంటే ఇలాగే పోలీస్ డిపార్ట్మెంట్ ఒక క్యాంపెయిన్ చేస్తుంది. అలాగే చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు డ్రగ్స్ వద్దు బ్రో అని చెప్పి ఒక క్యాంపెయిన్ మొదలుపెట్టి రాష్ట్ర వ్యాప్తంగా కూడా దాన్ని తీసుకెళ్తున్నారు. కాబట్టి మీ అందరినీ అడుగుతుంది ఒకటే ఏంటంటే, ఎప్పుడు కూడా గాంజాయి జోలికి వెళ్ళొద్దు. మొన్న బీసీ కాలనీలో ఇక్కడే మురళీ గారు ఉన్నారు, ఈ టౌన్ జనరల్ సెక్రటరీగా నిన్న ప్రమాణ స్వీకారం చేశారు. ఆయన నా దగ్గరకు వచ్చి, సార్ ఇక్కడ పాత బంగ్లా ఒకటి ఉంటుంది, ఆ బంగ్లాలో రాత్రి వచ్చి కూర్చొని గాంజాయి చేస్తున్నారు ఇదనంటే విత్ ఇన్ టూ డేస్ లోని ఆ బంగ్లాని మొత్తం కూడా డెమాలిష్ చేసి పడేసాం. ఈ రోజు ఎందుకంటే ఇమీడియట్ ఇమీడియట్ గా యాక్షన్ ఎందుకు తీసుకుంటాం అంటే, పిల్లలకి ఎప్పుడైతే దానికి బానిసలు అవుతారో వాళ్ళ జీవితానికి వాళ్ళు బానిస అయిపోతారు. కాబట్టి నేను అందరినీ కోరుతుంది ఏంటంటే, ఇంకా వైట్ పౌడర్ అవన్నీ దా జోలికి ఇంకా ఎవరు వెళ్ళలేదు, కానీ గాంజాయిని మాత్రం ఎక్కడ ఎవడ కనబడినా కానీ పోలీస్ డిపార్ట్మెంట్ కి చెప్పవలసిన అవసరం ఏంటంటే అది మీ బాధ్యత. కొంతమంది చెప్తారు నీకెందుకు లేరా, వాడి గురించి మనకెందుకు, మన పని మనం చేసుకుంటామని. కానీ నేను ఒకటే చెప్తుంది ఏంటంటే, మీరు డార్క్ స్పాట్ లో ఉండి ఎవరికి తెలియకుండానే మీరు ఫోన్ చేసి చెప్పొచ్చు, ఎక్కడి నుంచైనా చెప్పొచ్చు. కానీ దానివల్ల ఏమవుతుందంటే ఈ సమాజానికి మంచి జరుగుతుందని మాత్రం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అక్కడ కానీ చూస్తున్నప్పుడు మన శ్రీకాకుళంలోని అక్కడ చాలా ఊర్ల నుంచి వస్తారు, వచ్చి అందరూ కూడా ఎస్ఐల కింద, కానిస్టేబుల్స్ కింద, డిఎస్పీల కింద, ఎస్పీల కింద అవుతున్నారు. వాళ్ళందరికీ ఒక గైడెన్స్ ఉంటుంది. కానీ ఈ ప్రాంతంలో గైడెన్స్ లేదు. అందుకనే డిఎస్పీ గారిని ఇక్కడ డిపార్ట్మెంట్ నేను మనస్ఫూర్తిగా రిక్వెస్ట్ చేస్తుంది అంటే, ఎవరన్నా అలాంటి క్యాంప్ పెట్టినప్పుడు, అలాంటి ఎగ్జామ్స్ పెట్టినప్పుడు పేపర్ తయారు చేయడానికి కానీ, బుక్స్ ఏం కొనుక్కోవాలా చెప్పడానికి కానీ, లేకపోతే వాళ్ళకి స్పోర్ట్స్ ని ఏ విధంగా ఫిజికల్ టెస్ట్ కి వెళ్ళాలని చెప్పి ట్రైనింగ్ ఇవ్వడానికి ఒకళ్ళు మాకు అప్ చెప్తే చాలని చెప్పి ఈ సందర్భంగా నేను కోరుతున్నాను. ఈ వేదిక ద్వారా నాకు ఈ మంచి అవకాశాన్ని ఇచ్చిన పెద్దలందరికీ పేరు పేరున హృదయపూర్వక కృతజ్ఞతలు, నమస్కారాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.